స్పిరిచువల్ గా చూస్తే ఆ శివాలయము, అమ్మవారిశాల ఇవన్నీ ఎప్పుడో శతాబ్దాల తరపు నుంచి ఉండే శివాలయం కానీ, రామేశ్వరం కానీ, ఒక మన అమ్మవారిశాల కానీ ఇవన్నీ ఎప్పుడో స్పిరిచువల్ గా ఉండేటి. ఆర్టీపీపీ, పిఎంఎఫ్ ఇటువంటి పెద్ద పెద్ద ఉండ వచ్చినాయి. సో ఎప్పుడో ఇది డిజర్వ్డ్. ప్రొద్దుటూరు అనేది జిల్లా అనే దానికి ఎప్పుడో డిజర్వ్డ్. ఒక ఐదేళ్ల క్రితం యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ కొంత స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళా కాలాంతరం అది ముగిసిపోయింది. కానీ ఇప్పుడు ఇది this is right time మనకు. ఈ టైంలో ఈ ప్రొద్దుటూరును జిల్లాను తెచ్చుకోగలిగితే ఎన్నో ఎన్నో రకాలుగా భవిష్యత్ తరాలకు కానీ మనకు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ప్రొద్దుటూరు చుట్టూ ఇండస్ట్రియల్ కారిడార్ అంతా ఉంది. జమ్మలమడుగు ఇండస్ట్రీ, సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ, ఎర్రగుంట్ల సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ, ఆర్టీపీపీ కానీ, రాబోయే సిమెంట్ ప్లాంట్ కానీ, ఇవన్నిటికి కూడా ఆ ఇవన్నీ ఎక్కడ చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వాటి నుంచి వచ్చే జనం, వాటి నుంచి ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ ఇక్కడే ఉంటారు ప్రొద్దుటూరులో. సో అంతా ఏం జరిగినా కూడా లొకేషన్ అంతా ప్రొద్దుటూరే, అది ఎప్పటి నుంచో జరుగుతుంది. సో ఈ ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు ఈ మూడు ఒక బెల్ట్గా ఒక జిల్లాగా చేయగలిగితే, ఒక జిల్లాగా రాగలిగితే ఎంతో సౌలభ్యము మనకు, మన భవిష్యత్ తరాలకు అందరికి కూడా ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది. ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఇంకోటి చేసుకోవాలన్నా, అన్ని చేసుకోవాలన్నా కూడా ఇది చాలా ముఖ్యమైన ఇదిగా ఉండిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని, మీడియా వాళ్ళే కాదు ఎవరైనా కానీ ఇది మనకు మనం చేసుకుంటున్న మేలుగా అనుకొని ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాలా. ఇది ఒక ఒక ఉద్యమాన్ని దారి తీసుకొచ్చేసి రాజకీయ నాయకులు కానీ దీని దీనితో ఎవరితో సాధ్యం అవుతుందో వాళ్ళందరినీ ముందు కలవడము, తర్వాత ఆ ఉద్యమంలో ఏమేం చేయాలనో నిరాహార దీక్షలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా కార్యాచరణగా చేసుకొని పోవచ్చు. ఇది ఒక ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి బాధ్యత మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది, ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ. సో ఈ జిల్లా గురించి అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. చేస్తే తప్పకుండా ఇప్పుడు జరుగుతున్న ఈ రీకాన్స్టిట్యూషన్ లో కాకుండా ఇరవై ఏడులో జరిగే రీకాన్స్టిట్యూషన్ లో అయినా ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో సాధ్యం అవుతుంది. ప్రొద్దుటూరులో ఉన్న ఒక చిన్న కొరత ఏమంటే ఈ స్థలం, ల్యాండ్ దొరకదు అనేది, ల్యాండ్ కొంచెం కాస్ట్లీ అనేది ఉంది. దానికి నిన్ననే మన ఒంటేరు శ్రీనివాసరెడ్డి చెప్పినాడు, అమ్మా మన గారు చెప్పినారు, అది పిఎంఎఫ్ దగ్గర ఉంది ఒక ఐదు వందల ఎకరాల ల్యాండ్. దానికి తోడు చుట్టూ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఫారెస్ట్ ల్యాండ్ నువ్వు కొంత నోటిఫై డీనోటిఫై చేస్తే ఫారెస్ట్ ల్యాండ్ కూడా మనకి ఎన్ని ఆఫీసులు కావాలంటే అన్ని ఆఫీసులు కట్టుకోవచ్చు. ఓ మెడికల్ కాలేజ్ వస్తుంది, మెడికల్ కాలేజ్ కట్టుకునే దానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ సాధ్యం కావాలంటే ఈ జిల్లా సాధన జరిగితే అన్ని జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నిటికీ మనం అందరం కూడా ఒక బాధ్యతగా, ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని ప్రొద్దుటూరు వాసులుగా మనం అందరం ఈ పని చేయాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.